ఇవాళ మనం అరటికాయ బజ్జీ చేద్దాం. ఎలా చేద్దామని చూద్దాం. అందరూ ఆలుగడ్డ బజ్జీ, ఉల్లిగడ్డ బజ్జీ, పకోడీ వేసుకుంటారు. ఇవాళ తమిళనాడు స్పెషల్ అన్నమాట అరటికాయ బజ్జీ. ఎలా చేద్దామని చూద్దామండి. అరటికాయ అండి ఇది. ఇది చిక్ ఆయిల్ మనము చేతికి ఆయిల్ వేసుకొని రబ్ చేసుకోవాలండి, లేకపోతే మన చేతులంతా నల్లగా అయిపోతుంది. ఆయిల్ వేసుకొని మన చేతికి మొత్తం అప్లై చేసుకొని ఈ చిక్కు తీసేసి మనము ఇలా ఇలా కట్ చేయాలండి. కట్ చేసి ఇలా చిన్నగా చాకు ఉంటే చాకండి, లేకపోతే పీసెస్ వస్తే పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు. కొత్తగా మీరు చేసుకోవాలనుకుంటే చాకుతో చిన్నగా చేయండి. ఒకవేళ ఇది ఇలా వస్తుందండి పీసెస్ అయితే మనకి. ఇలా మనం రెండు భాగంగా కట్ చేస్తే కానీ ఇలా వస్తుంది పీసెస్. నేనైతే మా ఇంట్లో అయితే పీసెస్ లేదండి కట్ చేసేది, నేనైతే కత్తితోనే కట్ చేశానండి. ఇదండి శనగపిండి మనం ఎలా కలుపుకుందాం చూసుకుందాం. వామ, కలర్ పౌడర్ అండి, కేసరి పౌడర్. ఇది ఉంటే వేసుకోవచ్చు అండి, లేకపోతే వద్దు. అసలైతే ఇది వేసుకుంటే బాగుంటుందండి, కలర్ఫుల్గా ఉంటుంది మనకి. ఇదిగోండి కొంచెమే వేస్తున్నా నేను. ఇవాళ మా ఇంట్లో ఇది స్నాక్స్ ఐటమ్ అన్నమాట. కొంచెం కారం వేసుకుందామండి మనము. ఇది కొంచెమే అండి, కొంచెమే కారం వేసా నేను. ఉప్పు సరిపోగా వేసుకుందాం అండి మనము. బజ్జీకి అయితే అసలు ఉప్పు ఎక్కువైతే అసలు తినలేమండి, తక్కువ ఉన్నా తినేస్తాం కానీ ఎక్కువ అయితే తినలేమండి. వాటర్ పోసేసుకుందాం, సరిపోగా మంచి కలుపుకుందాం మనము. కలుపుకున్న విధానం కూడా బాగుండాలండి, మంచి పిసికేసుకోవాలి మనం, లేకపోతే గెడ్డలు గెడ్డలుగా ఉంటే బజ్జీ సాఫ్ స్నాఫ్గా రాదు మనకి. ఇవాళ స్నాక్స్ మాట మా ఇంట్లో ఇవి. మా సార్ అడిగారు ఇవాళ ఏం చేస్తున్నావు స్పెషల్ అని అడిగితే ఇంక అరటికాయ బజ్జీ చేద్దాం అని అన్న. అరటికాయ బజ్జీ ఎలా చేస్తారు, అరటికాయతో కూడా బజ్జీ చేస్తారా అని అంటుండు. ఇవాళ చేసి చూపిస్తున్నాం మా సార్కి. సోది అన్న
నేను మళ్ళీ.
పిండి కలిపేసినాం మనము. ఇప్పుడు ఆయిల్ మనం హీట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి సరిపోగు పోసుకుందాం అండి బజ్జీకి మునిగేదాకా. మళ్ళీ అయినా మనకి అప్పడాలకి దానికి దీనికి పనికి వస్తుందిగా.
స్టవ్ బాగా పెంచేసుకుందాం అంట. చూడండి, మనం మనం సోడా ఉప్పు వేసుకోలేదు. మంచిగా పిసుకున్న విధానం బట్టి చూడండి ఎలా పొంగింది చూసారా, చుక్కలు చుక్కలు కనపడుతుంది చూసారా అండి. ఇది మంచి మనము మంచిగా కలిపే విధానంలో మంచిగా కలిపేసుకుంటే మనము చపాతి పిండి ఎలా పిసుకుతామో అలా పిసుక్కోవాలండి. పిసుక్కొని కొంచెం వాటర్ పోసుకుంటే మంచిగా పులుస్తుందండి. ఇదో ఇలా బెబుల్స్ లాగా వచ్చింది చూసారండి. ఆయిల్ అయితే హీట్ అవుతుంది. మనం ఇప్పుడు బజ్జీ వేసేద్దాం. ఇలా వేసేద్దాం బజ్జీ మనము. ఇదిగోండి, ఇట్లా ముంచాలన్నమాట మనము. మనం మిర్చి ఎట్లా ముంచుతామో ఇది కూడా అట్లానే అండి. బాగుంటుందండి అరటికాయ బజ్జీ. టేస్ట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదండి. ఇలా తిప్పేసుకుందాం మనము. రెండు వైపు కాయ కావాలి కాబట్టి అరటికాయ తొందర ఉడికిపోతుందండి. మన ఆలుగడ్డ అంతా కూడా కాదు, ఇది అరటికాయ చాలా మంచిగా ఉడికిపోతుంది అమ్మటే. అరటికాయ పిల్లలు తినని వాళ్ళు అయితే ఇలా బజ్జీలాగా వేసుకోవచ్చు అండి. చాలా మంచిది హెల్త్కి కూడా అరటికాయ. అరటికాయ వాతం చేస్తుంది అంటారు కానీ అసలు వాతం అనేది చేయదండి. ఒక పక్క టీ కూడా పెట్టానండి. ఇంకా బజ్జీ టీ వేసుకొని తినాలండి. బజ్జీ తినేసి టీ తాగితే బాగుంటుందండి. ఆయిల్ కూడా పీల్చదండి, ఎందుకంటే మనము సోడా ఉప్పు వేయలేదు కదండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు మనకి. మనం రౌండ్గా కూడా వేసుకోవచ్చు అండి. ఇట్లా వేసుకుంటే ఏంటంటే బాగుంటుందండి. అరటికాయ పొడుగ్గా ఉంటుంది కాబట్టి మనకి బాగుంటుంది తినటానికి. చిన్న చిన్నవి అయినా వేసుకోవచ్చు రౌండ్ రౌండ్గా, అంటే పిల్లలు తింటారు అది ఇష్టంగా.
ఇదిగోండి, ఇప్పుడే మా కోడలు కూడా వచ్చిందండి. కాలేజీకి పోయి వచ్చిందండి మా కోడలు. ఏందత్త ఏం చేస్తున్నావు అత్త అంటే, బజ్జీ చేస్తున్నాము అంటే, అబ్బా ఎట్లనో ఆకలేస్తుంది అత్త, బజ్జీ అయినా తింటత్త అని చెప్తుందండి. అది మా కోడల్ని చూపిస్తా చూడండి. బజ్జీ వేస్తుంటే మా కోడలు వచ్చింది. ఇప్పుడు చూడండి, ఆమె కూడా బజ్జీ తినాలి ఆకలితో ఉంది చూడండి, కాలేజీకి పోయి వచ్చి. అయిపోయిందండి. ఇంకా నేను టీ కూడా తీసుకున్నాను అండి. ఇంకా అందరికి ఇచ్చేసిన నేను బజ్జీ అయితే. ఇంకా నేను తినేస్తున్నానండి టీను అరటికాయ బజ్జీ. ఎట్లా ఉందని చూద్దామండి. చాలా బాగుందండి. కారం ఉప్పు అన్నీ సరిపోయింది. మనకు ఉప్పు అయితే అస్సలు ఎక్కువ వేయబాకండి, తక్కువ వేసుకోండి. చాలా బాగుంది. ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.